కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామివారిని దర్శించుకున్న సినీ నటుడు అర్జున్. జగిత్యాల జిల్లా మల్యాల మండలం కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామివారిని సోమవారం రోజున సినీ నటుడు అర్జున్ స్వామివారిని కుటుంబ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీతపయనం సినిమా విజయానికి స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకున్నానని అన్నారు. కొండగట్టు క్షేత్ర మహిమ గురించి చాలా విన్నానని, ఈ నేపథ్యంలో స్వామివారి దర్శనం చేసుకోవడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ముందుగా కొండగట్టు అంజన్నను దర్శించుకున్న సినీ నటుడు అర్జున్కు ఆలయ ఈవో శ్రీకాంత్రావు సాలువాతో సత్కరించారు. అర్చకులు స్వామి క్షేత్ర విశిష్టత గురించి వివరించారు. స్వామివారి దర్శనం అనంతరం నటుడు అర్జున్ కొండపై ఉన్న కోతులకు అరటిపండ్లు ఆహారంగా వేసి కోతుల ఆకలి తీర్చాడు.
సహస్రోజ్వలం యజ్ఞం చక్ర వినాకస భయవరాన్ విప్రాణమర్కశివం భజే. వైదేహీ సహితం సురద్రుమదలే హైమే మహామండపే దివ్యాలయాగ్ర విలసత్కులవైరి చక్రం శీర్షోపరిస్ఫురద సీతా దేవతా సార్వభౌమస్య శ్రీమదఖిలాండ గోత్రోత్తమస్య నామధేయస్య అర్జున్ నామధేయస్య శ్రీవర్ శ్రీనివాస సర్గానామ్యాః మకర రాశి జాతస్య శ్రవణ నక్షత్ర మకర రాశి జాతస్యాః నివేదితానామ్యాః అనురాధ నక్షత్ర వృశ్చిక రాశి జాతస్య ఐశ్వర్యానామ్యాః మఘా నక్షత్ర సింహరాశి జాతస్య అంజనానామ్యాః మూలా నక్షత్ర సింహరాశి జాతస్యాః ఐశ్వర్యానామధేయస్య ఉత్తరాష్ట్రః కుటుంబస్యాః మమ క్షేమ ధైర్య స్థైర్య వీర్య విజయ కృపా కటాక్ష ప్రాప్త్యర్థం సర్వత్రం సర్వత్ర సీతాపయనం ఏతత్తు చలనచిత్రేణ విజయామి సిద్ధ విజయామి సిద్ధ్యర్థం కొండగట్టు ఆంజనేయ స్వామి అనుగ్రహ ప్రసాద హారతి నారీకేల మాధ్యాహ్నిక హారతి నారీకేల అర్చన భుజనాఖ్యం కరిష్యే. మదాచార్య పురోగమైః సర్వేశ్చ పూర్వైరాచార్యై సకృతాయాస్తు మంగళం. నామాలు అది నారసింహస్వామి నారసింహస్వామి వారు దాని కింద ఉండే పెద్ద నామాలు ఆంజనేయ స్వామి వారు వారు స్వామివారు ఉత్తర ముఖంగా ఉంటారు. ఉత్తర ముఖంగా ఉంటారు. నాలుగు ముఖాలు ఒకే ముఖం ఉంటుంది, లేకపోతే ఐదు ముఖాలు. రెండు ముఖాలతో నారసింహస్వామి సహితంగా ఉండేటువంటి ఆంజనేయ స్వామి. శనివారం మంగళవారం శుక్రవారం పురస్కారం వెంకటేశ్వర స్వామివారు ఆ పైన పంచముఖాల్లో దక్షిణ ముఖంలో ఉండే నరసింహస్వామి ఇక్కడ పైన తూర్పు ముఖంగా ఉన్నాడు. స్వామివారు ఉత్తర ముఖంగా ఉన్నారు. ఆంజనేయ స్వామి సప్తగిరిలో ఉన్నాడు కనుక హనుమత్ క్షేత్రము. ఓన్లీ ఫేస్ మాత్రమే ఉంది కనుక నరసింహస్వామి ఒక ఒక శిరస్సుగా ఉంది. ఆరు వందల ఏడు వందల సంవత్సరాలు పారంపర్యం.
శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషస్యేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సతీష్ గారు.